రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 58వ అధ్యాయము 6వ వచనము. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము గదా. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు చెప్తున్నాడు, మీరు ఉపవాసం చేసి ఉపయోగమేమిటి, ఏ రీతిగా మీరు ఉపవాసం చేయుచున్నారు అని చెప్పి దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడనమాట. మనం ఉపవాసం చేయవలసినటువంటి విధానము కూడా ఆయన చెప్తున్నాడు. ఎట్లాగా? నీవు ఉపవాసం ఉన్నప్పుడు దుర్మార్గులు కట్టిన కట్లను విప్పాలంట, కాడిమాను మోకులు తీయాలంట, బాధింపబడిన వారిని విడిపించాలంట, ప్రతి కాడిని విరగగొట్టాలంట. అది ఉపవాసం లెక్కలోనికే వస్తుంది అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎవరైతే ఇతరుల పట్ల దుర్మార్గతను ప్రదర్శించి వారు బలహీనులై వారిని జయించలేక ఉన్నారో అలాగ దుర్మార్గులు కట్టిన కట్లను నీవు విప్పవచ్చంట. అన్యాయంగా ఎవరైనా సరే ఒకరిని బాధ పెడుతూ ఉంటే నీకు వారిని విడిపించగలిగిన శక్తి ఉన్నప్పుడు తప్పనిసరిగా నీవు వారిని విడిపించు అంటున్నాడు. అదేవిధంగా కాడిమాను మోకులు తీయుట. ఎవరైనా ఒక కాడి మీద పెడితే ఆ కాడిని అలాగ మోస్తూనే జీవితకాలం వెళ్తూ ఉంటారు. అయితే ఆ కాడిని తొలగించు అని దేవుడు మనకు చెప్తున్నాడు. ఇప్పుడు ఆ ఎద్దు మీద ఉన్నటువంటి కాడి పెడితే అది అలాగ తిరుగుతూనే ఉంటుంది. ఆ కాడిని తీసివేస్తేనే అది విడుదల పొందుతుంది, ఆ భారము నుంచి విశ్రాంతిని పొందుతుంది కదా. అదేవిధంగా మనుషులు కూడా అనేక రకమైనటువంటి కాడులు మోసుకొనుచు తిరుగుచున్నారంట. అలాంటి వారి కాడులను మనము తీసివేయాలంట. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం అంట. అది మనం చెయ్యాలి అని చెప్తున్నాడంటే ఆ సామర్థ్యం మనకు ఉన్నట్లే లెక్క. దేవుడు ఆ సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించాడు. దానిని బట్టి మనము ఇతరులను అలాగ విడిపించాలి. అదేవిధంగా బాధింపబడిన వారిని కూడా మనము విడిపించాలంట. ప్రతి కాడిని మనము విరగగొట్టాలంట. ఎవరు ఆపదల్లో ఉన్నా మనం సహాయము చేయాలి. ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా సరే వారి పట్ల మనము కనికరము చూపించాలి. అప్పుడే దేవుడు దానిని ఉపవాసముగా ఎంచుతున్నాడంట. లేకపోతే మనము కడుపు మార్చుకొనుట ఆ రీతిగా ఉపవాసం చేసి ఎవ్వరికి ఒక్క సహాయం కూడా చేయకుండా, ఏ ఒక్కరికి కొంచెం ఆహారం కూడా పెట్టకుండా, చిన్న సహాయం కూడా ఎవరికి చేయకుండా ఉంటున్నామా, అది వ్యర్థమైనటువంటి ఉపవాసమే. దానివల్ల ఏ ప్రయోజనము ఉండదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగ కాకుండా నీ ఉపవాసం ఉన్న రోజు నీ ఆహారం నీవు మానివేస్తున్నావా, అప్పుడు ఆ ఆహారాన్ని వేరే ఒకరికి ఇవ్వండి. అప్పుడు దేవుడు దానిని దీవిస్తాడు. నీ ఉపవాసం చేసిన గొప్ప ఫలాన్ని నీవు పొందుకుంటావు. అదేవిధంగా నీకు చేతనైనంతటువంటి సాయాన్ని ప్రతి ఒక్కరి పట్ల నీవు చేయవలసిన వాడవై ఉన్నావు. మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులలోనూ నీకు ఇచ్చినటువంటి ఆధిక్యతలోనూ నీవు ఇతరులకు ఇచ్చుట అనేది, ఇతరులను విడిపించుట అనేది, ఇతరులకు సహాయం చేయుట అనేది, ఇతరుల పట్ల కనికరము చూపించుట అనేది ఎంతో ప్రాముఖ్యంగా దేవుడు చెప్తున్నాడు. అలాంటి వారినే దేవుడు ఇష్టపడతాను అని కూడా చెప్తున్నాడు. అంతే తప్ప నేను విశ్వాసిని, నేను భక్తుడని అని నీవు చెప్పుకొనుచు, నేను ఉపవాసం ఉంటాను, కఠిన ఉపవాసం ఉంటానని చెప్పుచు ఏ ఒక్క నీతి కార్యము నీవు చేయకుండా, ఏ ఒక్కరికి సహాయం చేయకుండా, ఏ ఒక్కరికి పట్టెడు అన్నం కూడా నీవు పెట్టకుండా నీవు ఉపవాసాలు చేస్తూ ఉన్నవాడవుగా ఉన్నావా? నీ నీతి కూడా శాస్త్రులు పరిసయ్యుల నీతిలాగే అయిపోతుంది. వారు కూడా వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటారంట. అయితే కనికరము లేదు వారిలో, ప్రేమ లేదు వారిలో, జాలి లేదు వారిలో, విశ్వాసం లేదు వారిలో, దయ లేదు వారిలో. కాబట్టి వారు ఎన్ని ఉపవాసాలు చేసినా వారి యొక్క ఉపవాసములు వ్యర్థమే అని దేవుడు చెప్తున్నాడు. మరి నీ ఉపవాసము నా ఉపవాసము అలాగ కాకుండా మనం జాగ్రత్త పడదాము. మరి ఉపవాసం ఉన్న దినమున మన ఆహారాన్ని ఇతరులకు పంచిపెట్టేద్దాం. ఆ రోజు నీవెంతైతే తింటావో మానివేసిన ఆహారము దానికి 2 రెట్లన్నా ఇవ్వు, దేవుడు నీకు అణిచి కుదిలించి దిగజారునట్లు ఆశీర్వాదములను కుమ్మరిస్తాడు. ఆ రీతిగా మనమందరము పాటిద్దాం. వీలైనంతగా మంచి సమరయుని వలె మన పొరుగువారిని ఆదుకునే వారిలాగా మనం ఉందాం. ఎవరైతే ఆ కష్టాల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఆ రోడ్డు పక్కన దీన నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి సహాయం చేద్దాం. వారికంటే మనం కొంచెం ఉన్నతమైన స్థానంలోనే ఉన్నాము కాబట్టి దేవుడు ఆ కృప మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనం అందరము కూడా ఈ రీతిగా అద్భుతాలను ఆశ్చర్యాలను చేయాలి అంటే మొదట మనం ఇతరుల యొక్క కాడులను విరగగొట్టాలి, వారి కట్లను తెంపాలి, వారి బంధకాల నుంచి వారిని విడిపించాలి, మనము ఆహారాన్ని ఇతరులకు పంచిపెట్టాలి. మరి బాధింపబడిన వారికి కాడిమాను మోకులు తీసి దుర్మార్గులు కట్టిన కట్లను విప్పి ప్రతి కాడిని విరగగొట్టేలాగున మనమందరము కూడా ఉండగలిగినట్లయితే దేవుడు అలాంటి ఉపవాసాన్ని ఇష్టపడుతున్నాడు. దేవునికి ఇష్టమైన రీతిలో మనం ఉపవాసాన్ని ఆచరించి ఆయన యొద్ద నుంచి వచ్చే సకల ఆశీర్వాదాలు పొందుకోవటానికి కృప మనందరి ఎడల విస్తరింపజేయునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు కాపాడిన విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో తండ్రి, అద్భుత ఆశ్చర్యకరమైన రీతిలో మమ్మల్ని నిలవబెట్టావు. నీ పాద సన్నిధిలో మరి ఒక దినమునిచ్చావు. మరి నీ వాక్యంతో మమ్మల్ని దర్శించావు. అవునయ్యా, కేవలం ఉపవాసం ఉండువారముగా కాకుండా ఆ ఉపవాసాన్ని చక్కగా వినియోగించుకునే వారముగా ఉండేటట్లు నీవే కృప చూపించి నడిపించి ఆశీర్వదించండి.
ఉన్నతంగా నీవే కృప చూపించవలసిందిగా వేడుకొంచున్నాం. మేమందరము వాక్యానుసారం ఉపవాసం ఆచరించి నీకిష్టమైన రీతిగా ఉపవాసాన్ని చేసి నీవిచ్చే ఆశీర్వాదాలను పొందుకొని ఈ లోకంలో విజయవంతంగా జీవించడానికి కృప చూపించండి. నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి. ఆత్మశక్తితో గొప్ప కార్యాలు చేయువారుగా మా అందరినీ నీవు దీవించి ఆశీర్వదించవలసిందిగా, నీ జ్ఞానాన్నిచ్చి నింపవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.